Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ సినిమా మరో భారీ స్టెప్ తీసుకుంటోంది. EC సైన్యాన్ని రెడీ చేయబోతోంది. స్పెషల్గా EC సైన్యం ఈజీ సినిమాకి ఒక అతిపెద్ద ఎసెట్గా కాబోతున్నారు. సో మీరు కూడా EC సైన్యంలోకి ఎంటర్ కావాలనుకుంటే ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి EC సైన్యంలోకి నేను వాలంటీర్గా ఎంటర్ కావాలనుకుంటున్నాను ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలు. సో EC సైన్యంలోకి తీసుకోవడం జరుగుతుంది. కానీ EC సైన్యంలోకి ఎంటర్ అయ్యే ప్రతి ఫ్యామిలీ మెంబర్ గుర్తుపెట్టుకోవాల్సిందంటే, మీకు అదర్ ప్రొఫెషన్స్ ఉండొచ్చు, కానీ ఏంటంటే వాలంటరీగా ఈసీకి వర్క్ చేసుకోవాల్సిన ఆలోచన మీకు ఉంటే సో EC సైన్యంలోకి ఎంటర్ అవ్వండి. ఊరికి ఎంటర్ అయిపోయి సైలెంట్గా కూర్చోవడం, ఎక్కడికి ఏ ప్రోగ్రాంకి రాకపోవడం ఇలాంటివి చేయొద్దండి. సో మీరు యాక్టివ్గా ఉండి ఈసీలో వర్క్ చేసుకోవాలి, ప్రతి ప్రోగ్రాంలోనూ ముందుండి ఈజీ సినిమాని నడిపించాలి మీరు అనుకుంటే EC సైన్యంలోకి ఎంటర్ అవ్వండి. ఊరికి టైంపాస్ కోసం దయచేసి ఎవరు ఎంటర్ అవ్వద్దు. ఎందుకంటే మిమ్మల్ని EC ఇన్ఛార్జెస్గా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. EC సైన్యంలోకి ఎంటర్ అయిన ప్రతి ఫ్యామిలీ మెంబర్ని సో ఎక్కడ ఏ వర్క్ ఎలా అలాట్ చేయాలి అంటే అనేది ఎప్పటికప్పుడు ఈ సినిమా డిసైడ్ చేస్తుంది. సో EC సైన్యంలోకి ఎంటర్ అయిన ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా ముందు మీరే ఉంటారు, మీరే ఆర్గనైజ్ చేస్తారు. సో ఈ వ్యవస్థను ఈ సినిమా రెడీ చేస్తోంది. ఇప్పటికే EC ఇన్ఛార్జెస్ మీకు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఒక పక్క మా విజయరాజు EC incharge, మరోపక్క మా రాకీ, నెరజాన షూట్లో ఉంటున్న రాకీ, తను కూడా ఒక టీంకి ఇన్ఛార్జ్ అనమాట. దాని తర్వాత నవీన్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, తను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేసి పూర్తిగా అక్కడ రిజైన్ చేసి ఈసీలోకి వర్క్ చేసి వాలంటీర్గా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. అలా మీరు కూడా ఎంటర్ కావాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈసీకి వర్క్ చేసుకోవాలనుకుంటే లక్షణంగా ఎంటర్ అయిపోవచ్చు. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈసీలో ఆర్టిస్టులు కూడా టెక్నీషియన్లు కావచ్చు, EC ఇన్ఛార్జెస్ కావచ్చు, EC సైన్యంలో కావచ్చు, ఏదైనా కూడా ఫైనాన్షియల్గా ట్రాన్సాక్షన్స్ ఏవి ఉండవు. రూపాయి ఇవ్వడం ఉండదు, తీసుకోవడం ఉండదు. మీకు మీరుగా చిన్న సినిమాకి సపోర్ట్ చేయాలి. ఇంత పెద్ద నెట్వర్క్లో మీరు ముందుండి వ్యవస్థను నడిపించాలి అనుకుంటే వాలంటీర్గా ఎంటర్ అవ్వండి. ఎందుకంటే ఫైనాన్షియల్ సోర్సెస్ కూడా చూసుకుని ముందుకు రండి. అలా మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటేనే మీకు అక్కడ మీ ఫ్యామిలీస్కి ఇబ్బంది లేకుండా ఈసీలో వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. సో దయచేసి ఇవన్నీ మీరు కేర్ తీసుకునేసి నాకు మెసేజ్ చేయండి. సో EC సైన్యంలోకి ఎంటర్ అయిన ప్రతి ఫ్యామిలీ మెంబర్కి ఒక స్పెషల్ అథారిటీ ఉంటుంది. వాళ్ళకు ఒక స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. సో వాళ్ళకి స్పెషల్ కార్డ్స్ ఉంటాయి. ముందుగానే ఒక ఏ ప్రోగ్రామ్కి ఎంటర్ అయినప్పుడు రిలీజ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ముందుగానే ఆర్గనైజింగ్ అంతా EC సైన్యంలోనే ఈ మొత్తం అప్డేట్లన్నీ వస్తూ ఉంటాయి. సో ఎవరు ఏం చేయాలి, ఎక్కడ ఎలా వెళ్ళాలి, ఏ టీంలో ఎలా వెళ్ళాలి, ఏంటనేది ఎప్పటికప్పుడు నా నుంచి గైడెన్స్ ఉంటుంది. సో EC సైన్యంలోకి వాలంటీర్గా మీరు వర్క్ చేసుకోవాలి, EC సైన్యంలోకి మీరు ఎంటర్ కావాలనుకుంటే ఇమీడియట్ easycinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఎందుకంటే త్వరలో చాలా గొప్ప గ్రాండ్గా, చాలా గొప్పగా మనం ఒక ఫంక్షన్ని రెడీ చేయబోతున్నాం 100 రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్తో. సో ఈ అతిపెద్ద ప్రోగ్రాం ఉండబోతోంది. సో నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీ అంతా ఒక్కసారి షాక్ అయిపోయి మన వైపు చూసే అతిపెద్ద ప్రోగ్రామ్ని డిజైన్ చేయబోతున్నాం. సో దానికి ముందుగానే EC ఇన్ఛార్జెస్ని మా EC సైన్యంలోకి తీసుకోవడం జరుగుతుంది. సో EC సైన్యంలోకి మీరు ఎంటర్ కావాలనుకుంటే లేట్ చేయకుండా ఇమ్మీడియట్ నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. సో మీరు చూస్తుండగానే easycinema ఇంతింతై వటుడింతై అని సినిమా ఇండస్ట్రీ అంతా పాకబోతోంది. So my dear family members, ఈ అతిపెద్ద ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అయిపోయి పర్మనెంట్గా ఈసీలో సెటిల్ అయిపోండి. లేట్ చేయకుండా ఇమ్మీడియట్ ఈసీకి కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. EC సైన్యంలోకి ఎంటర్ అయిపోయి మీ దమ్ ఏంటో చూపించండి. నా పేరు Varanasi Surya @easycinema. Thank you so much.